Happy birthday Shravan బాబాయ్. హ్యాపీ బర్త్డే అన్నయ్య.
హ్యాపీ బర్త్డే అల్లుడు.
హ్యాపీ బర్త్డే మరిది గారు.
అందరికీ నా ధన్యవాదాలు.
హ్యాపీ బర్త్డే సూర్యుడు.
హ్యాపీ బర్త్డే సూర్యుడు. బర్త్డే సూర్యుడు. Happy birthday son. Happy birthday son.
సూర్యుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
అయిందా?
అయింది. వచ్చిన డైలాగ్ కట్ చేసి పెట్టుకుంటా. అయిందా?
అత్తకు పెట్టకుండా బాబీకి పెట్టినాడు.
God bless you. మంచి చదువుకో, మంచి జాబ్ తెచ్చుకో, నాకు అన్ని కొంటి. కన్ఫ్యూజ్ పడకుండా ఫుల్ వీడియో మొత్తం చూసేస్తే మీకు అర్థమైపోయింది వ్లాగ్ ఏంటో అనేసి. Welcome back to our channel. మన ఛానల్ని ఏమైనా కొత్తగా చూస్తున్నారా అయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కన ఉన్న గంట సింబల్ని గట్టి కొట్టండి, మీకు నా వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. Welcome back to new vlog. ఏంటి అంటే ఇది 2 days vlog అనమాట. రథసప్తమి రోజు ప్లస్ దాని పక్కన మా మరిది బర్త్డే అనమాట. సో రెండు కలిపేసి ఒకే వ్లాగ్లో పెట్టేశాను. అదేంటో చూసేద్దాం రండి. అయితే రథసప్తమి రోజు ఇలా చేసుకుంటే చాలా మంచిది అంటారు. ఎలాగా అంటే చిక్కుడాకులు తెచ్చుకొని అందులో కొంచెం పొంగల్ పెట్టుకొని సూర్య నమస్కారాలు చేసుకొని సూర్యుడికి ప్రసాదం పెడితే మంచిది అంటారనమాట. మాకైతే చిక్కుడాకులు దొరకలేదు, చిక్కుడు గింజలు దొరికినాయి, చిక్కుడుకాయలు దొరికినాయి. అయితే కొంచెం కూర కొంచెం ఫ్రై చేసేసాను. ఆ తర్వాత ఏం చేసామంటే సూర్య నమస్కారాలు చేసుకొని భగవంతునికి అయితే ప్రసాదం పెట్టేసాము. ఇంకా పొంగల్లో కాంబినేషన్ ముద్దపప్పు నెయ్యి చాలా బాగుంటుంది కదా, అందుకని మా మమ్మీ నానబెట్టేశారు. నేనేమో ఇంకా యాజ్ యూజువల్ డ్యూటీ కుకింగ్ అనమాట. కొంచెం ఫ్రై చేశాను, కొంచెం కర్రీ చేశాను. నాకేమో ఫ్రై ఇష్టము, మా ఆయనకేమో ఫ్రై ఇష్టము, మా మమ్మీకి ఏమో కర్రీ ఇష్టము. అందుకని కొంచెం ఫ్రై కొంచెం కర్రీ చేశాను అనమాట. నాకు కర్రీ హైదరాబాద్లో మా అరుణక్క ఉంటుంది అనమాట. ఆ అక్క చేసే చిక్కుడుకాయ టమాటా కర్రీ అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఆ అక్కలాగా ఎవరు చేయలేరు ఈ కర్రీని, అంత బాగా చేస్తారనమాట. ఇంక తర్వాత ఇలా తమలపాకు తీసుకొని తమలపాకులో కొంచెం పొంగల్ పెట్టేసి సూర్య నమస్కారాలు చేసుకొని సూర్యుడికి అయితే సమర్పించుకున్నాము. ఇలా ఎందుకు చేస్తారు అంటే రథసప్తమి రోజు ఇలా చేస్తే చాలా మంచిది, అందరు దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారు అని చెప్పారనమాట. నేను ఫస్ట్ టైం ఇలా చేశాను. చిక్కుడాకులు దొరకలేని చెప్పి తమలపాకులో పెట్టాను. తమలపాకులు దొరకకపోతే జిల్లేడాకులుగా పెట్టుకోవచ్చు అనమాట. మా అత్తయ్య చెప్పారు ఇలా చేయమని చెప్పి, అందుకే చేశాను. ఫస్ట్ టైం ఇలా చేయటం. ఇంక ఇలా అయిపోయినాక నెక్స్ట్ డే మా మరిది బర్త్డే అనమాట. వాడికేమో 10th class, full busy. 6 o'clock వెళ్ళి నైట్ 10:30 11కి వస్తాడనమాట. అంత స్ట్రిక్ట్గా చదివిపిస్తారు స్కూల్లో మాత్రం. ఇంక అందుకని ఈవినింగ్ టైంలో కుదరదు అని చెప్పింది మా అత్త, కేక్ తేలేదని చెప్పింది. అందుకని నేను సడన్ సర్ప్రైజ్ చేశాను అనమాట. షాక్ ఏంటి అంటే, షాక్ అని చెప్పాను కదా తమ్నైల్లో, అదేంటి అంటే నేను కేక్ తెచ్చిన విషయం వాడికి ఎప్పుడో తెలుసు అంట, అదే నాకు షాక్.
ఇంకా మా బుడ్డోడు చూడండి చేసిన హడావిడి, వాళ్ళ బాబాయ్ బాబాయ్ అని చెప్పేసి బాబాయ్ బర్త్డేకి వాడే కేక్ తీసుకురావాలి, వాడే డెకరేషన్ చేయాలి, వాడే ఓపెన్ చేయాలి, వాడే కట్ చేయాలి. అందుకని నా కన్నయ్య అని రెడీ చేసుకుంటున్నాడు, నాకు మరి రెస్ట్ ఇస్తున్నాను అనమాట. ఇక్కడ మా మమ్మీ ఏమో రెడీ అవుతున్నారనమాట, నేను వీడియో తీస్తాను అని చెప్పేసి. ఇంకా డ్రెస్ పట్టుకొని నేను రెడీగా ఉన్నా ఇయడానికి, కానీ మా మమ్మీ ఏమో తెచ్చింది నేనే ఇవ్వాలి మా అల్లుడికి అని చెప్పి నాతో వాడుకుంటుంది. ఆ తర్వాత ఏం చేయగలిగిందంటే చూడండి, మా ఆయన ఏమో క్యాండిల్ ఎప్పుడు మా ఆయనే వెలిగిస్తాడు, ఎందుకంటే మాకు భయం కాబట్టి. సడన్గా అది భూ అని చెప్పి పైకి లెగుస్తుంది అనమాట, అందుకే నాకు చాలా భయం వేసిద్ది. ఇంకా నేను మా అబ్బాయి అందరం కలిసి happy birthday to you, happy birthday to you అని చెప్పి ఎగురుతూ ఉన్నాము. ఇక్కడ ఏంటి అంటే ట్విస్ట్, కేక్ కట్ చేయంగానే ఫస్ట్ పెట్టేది అమ్మకు కదండి, కానీ మా వాడు వాళ్ళ అమ్మకు పెట్టకుండా వాళ్ళ చిట్టి కొడుకు పెట్టుకున్నా అనమాట. ఎందుకు అంటే ఎవరు ముందుకు రాలేదు. మా అత్తేమో నేను వెళ్ళను నేను వెళ్ళను నువ్వే వెళ్ళు అని చెప్పి మా మమ్మీని ఇసుకిస్తున్నారు. ఇంకా మా మమ్మీ ఏం చేసిందంటే నువ్వే వెళ్ళు నువ్వే వెళ్ళు అని ఫైటింగ్ చేసుకుంటున్నారు అక్కడ. ఇదంతా కాదులే కానీ నువ్వు రారా అని చెప్పేసి అబ్బాయిని పిలిచేసి ఇంకా అబ్బాయి పెట్టారనమాట. శుభ్రమైన పని అనుకుని అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాడు మాత్రం కేక్ తినడానికి ఫస్ట్ ఉంటాడు కాబట్టి ఫస్ట్ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వాళ్ళ బాబాయ్ కూడా పెట్టాడు. చిన్నపిల్లల కేక్ అంటే చాలా ఇష్టం కదా, అందుకని చిన్నపిల్లలకి ఫస్ట్ పెట్టాయన్నమాట. మా ఇంట్లో ఎవరి బర్త్డే అయినా మా బుడ్డోడే ఫస్ట్ తింటాడు, మా బుడ్డోడే ఫస్ట్ కేక్ కట్ చేస్తాడు. అది అఫ్ కోర్స్ చిన్నపిల్లలు అంతే కదా. ఇంకా నెక్స్ట్ మా మమ్మీ తినిపించారనమాట. ఇక్కడ చూడండి బ్లెస్సింగ్ తీసుకోవడానికి ఆపసోపాలు పడుతున్నాడు. మా మమ్మీ ఏమో చాలా బ్లెస్ చేసేస్తుంది, వాడేమో అయ్యిందా అయ్యిందా అని చెప్పి ఒకటే కామెడీ చేస్తున్నా అనమాట. ఆ కామెడీకి నవ్వలేకపోయాము, అందుకే కొంచెం వీడియో షేక్ అయ్యింది. మా మమ్మీ ఎవ్రీ ఇయర్ మా మరిది బర్త్డేకి అయితే మంచి డ్రెస్ తీసుకొని డ్రెస్ ఇస్తారు, మేమేమో కేక్ కట్ చేపిస్తూ ఉంటాం. మా అత్త మాకు పార్టీ ఇచ్చింది, కానీ ఇయర్ పార్టీ తీసుకోలేదు, ఎందుకంటే వాడు చాలా బిజీ అనమాట. 10th class కాబట్టి ఫుల్ స్టడీస్లో బిజీ ఉన్నాడు, ఎందుకు వాడిని డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి వద్దని చెప్పాను. అలా అని చెప్పి వదిలేస్తా అనుకుంటున్నారా? అంత సీన్ లేదు, అసలు వదిలిపెట్టను. ఎందుకంటే మా బుడ్డ మరిది బర్త్డే కూడా ఉందనమాట. సో నెక్స్ట్ వీక్లో, ఆ వీక్లో మాత్రం అసలు వదిలిపెట్టను, రెండు కలిపి ఒకేసారి తీసుకుంటా అని చెప్పి మా అత్తకే చెప్పాను అనమాట. పాపం వాడు చాలా ఫీల్ అయ్యాడు. నా కోసం 6 o'clock వచ్చాడు, బిర్యానీ తెప్పిస్తాను రావదినా అందరం కొంచెం తిందామని చెప్పాడు. నేనేమో సరే అన్నాను. తీరా చూసి ట్విస్ట్ ఏంటంటే వాడేమో స్కూల్కి వెళ్ళిపోతాడంట, మేమేమో కూర్చొని తినాలంట. బర్త్డే బాయ్ లేకుండా మేము ఎలా తింటాం చెప్పండి, అందుకే నో అని చెప్పాను అనమాట. ఇప్పుడు నేను మా ఆయన ఇద్దరం కలిసి అయితే కేక్ పెడుతున్నాము. నేను మా ఆయన ఇద్దరం కలిసి కేక్ తీసి సర్ప్రైజ్ చేద్దాము, పొద్దున్నే కట్ చేపిద్దామని మేము అనుకుంటే వాడు ముందుగానే ఎక్స్పెక్ట్ చేశాడంట. ఫోన్ చేయంగానే నువ్వు కేక్ తెచ్చుంటావులే వదినా, అందుకే రమ్మంటున్నావు ఇంత హడావిడిగా అని చెప్పేసి. నేను పాయసం చేస్తే వాడు అంటున్నాడు, అసలు ఇది పాయసమా లేకపోతే పాలా వదినా, దీనిలో సేమియా ఏవి సగ్గుబియ్యం ఏవి అని నన్నే ఆట పట్టిస్తున్నాడండి. నేను వాడు స్కూల్ టైం అవుతుంది గబ్బగబ్బ 10 నిమిషాల్లో సేమియా పాయసం చేస్తే అలా ఆట పట్టిస్తున్నాను అనమాట. మరిది కదా, ఎంతైనా వదిన్ని కదా, అందుకే అలా ఆడుకుంటాం అనమాట. ఇప్పుడు చూడండి వాడేమో హైట్, నేనేమో కొంచెం పొట్టిగా ఉన్నాను, అందుకనే ఎగరలేక ఎగరలేక ఆశీర్వదించాను. ఇక్కడ ఏంటి అంటే ఇంకో ట్విస్ట్, మా అబ్బాయి వచ్చాడు, మా అక్క వాళ్ళ అబ్బాయి. వాడు కారు క్లీన్ చేసుకోవడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాడు, పాపం ఉతుక్కుంటున్నాడు క్లాత్స్. మేము ఒక ట్రిప్కి అయితే వెళ్తున్నాం అనమాట. అదేం ట్రిప్ అనేది నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను, ఇప్పుడు చెప్పను. Surprise suspense vlog. నాకు మా అబ్బాయిని ఆడుకోవాలంటే చాలా ఇష్టం అండి, వాడు నాతో ఫుల్గా ఆడుకుంటాడు, అందుకే నాకు ఛాన్స్ దొరికిందని చెప్పేసి ఇలా వీడియో తీసి వాడిని సరదాగా ఆట పట్టిస్తున్నాను.
ఇంకా మేము బయలుదేరుతున్నాం అనమాట. సో ఎక్కడికి వెళ్తున్నాము, ఏ ప్లేస్కి వెళ్ళాము అనేది నెక్స్ట్ వ్లాగ్లో కంటిన్యూ చేస్తాను. ఇక్కడ దాకా వచ్చి వీడియో చూసినందుకు ప్లీజ్ అబ్బా లైక్ చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి అండ్ మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాము. ఉంటాను మరి. Bye bye, tata, see you, mister Siri.